నమస్తే, జై శ్రీరామ్. అయితే దాదాపు కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతున్న ఒక యుద్ధానికి తెరపడింది. రాముడు ayodhyaలో రాముడి యొక్క ప్రాణ ప్రతిష్ఠ చాలా అంగరంగ వైభవంగా చాలా వరకు కొన్ని గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ కూడా ఇప్పటికే బద్దలు కొట్టినటువంటి యొక్క రాముడి యొక్క దేవాలయం నిర్మాణం ఏదైతే జరుగుతుందో దానికి తుది దశకి చేరుకున్నాం. అయితే సోమవారం రోజు ఏదైతే 22 జనవరిన జరగబోతున్నటువంటి యొక్క రాముడి ప్రాణ ప్రతిష్ఠ ఈ యొక్క సందర్భంలో చాలామంది భక్తులకి కావచ్చు, ఎవరైతే విశ్వసిస్తున్నటువంటి యొక్క జనాలకి కావచ్చు, ఆ రోజు ఏం చేయాలి, ఎందుకంటే చాలా వరకు ఇప్పటికే సెలవులు కూడా ప్రకటించేశారు. ఆ రోజు చేయాల్సినటువంటి ఒక ముఖ్య అంశాలు ఏంటి, ఆ రోజు ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్నప్పుడు ప్రజలందరూ కూడా హిందువులు ఎవరైతే రాముని కొలిచేటువంటి అందరూ కూడా ఏం చేయాలనే క్వశ్చన్ మార్క్ మాత్రం చాలామందికి ఉంది. అయితే వాటికి ఏం చేయాలని చెప్తాను. మనతో పాటు సీనియర్ ఆస్ట్రాలజర్ మనతో పాటు హేమసుందర్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, మొత్తానికి ఎప్పటి నుంచో ఉన్న కల నెరవేరింది. ఇప్పటికీ రామ మందిర నిర్మాణానికి సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి యొక్క ఉత్తర్వుల మేర యుద్ధ ప్రాతిపదికన మొత్తానికి టెంపుల్ అయితే రెడీ అయిపోయింది. సోమవారం రోజు ప్రాణ ప్రతిష్ఠ కూడా జరగబోతుంది బాలరాముడికి. సో ఇక్కడ జనాలందరికీ ఒక కొంత అనుమానాలు ఏంటంటే ఆ రోజు చేయాల్సినటువంటి యొక్క ముఖ్యమైన కార్యక్రమాలు ఏంటి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. సో ఉన్నటువంటి వాటిల్లో ప్రాముఖ్యంగా ఏం చెప్పవచ్చు అంటారు?
అంటే ఇప్పటికే అక్షతలు వచ్చినాయండి, ప్రతి ఇంటికి వచ్చినాయి. వాళ్ళు అక్షతలు ఇచ్చారు, ఇచ్చి వెళ్ళారు ప్రతి ఇంటికి. అంటే మనకి ఆ రోజు అనేది చాలా చాలా ఇంపార్టెన్స్ ఉంది ఆ రోజుకి. ముఖ్యంగా త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడి రామాయణం అంటాం. ఎందుకంటామంటే రాముడి పయనం, అయనం అంటే ప్రయాణం అని, రాముడి జీవిత ప్రయాణం ఎలా సాగింది అనేది మనకి చాలా ఇంపార్టెంట్. అంటే రామరాజ్యం అంటారు. ప్రతి ఊరికి ఒక రామాలయం ఉంటుంది. అంటే రామాలయానికి ఎంత ఇంపార్టెన్స్ ఉందని ఊరికి ప్రతి ఊరు రామాలయం లేని ఊరు అంటూ ఉండదు. అలాంటిది తను పుట్టిన ప్రదేశంలో ఇలాంటి ఒక బృహత్తర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది ముఖ్యంగా మన హిందువులుగా పుట్టిన వాళ్ళు మనం గర్వించాలి. ఇప్పటిదాకా మన పుణ్యక్షేత్రం అంటే తిరుపతి లేకపోతే ఇంకొకటి కాశీ అనుకుంటూ ఉంటాం. ఒక అద్భుతమైన మందిరం రామ మందిరం అనేది మన ఏర్పాటు అయిందంటే అది నిజంగా ప్రభుత్వం అట్లా తలపెట్టింది, పూనుకుంది. రాముడి నడయాడిన ప్రదేశానికి వాళ్ళ ఒక పవిత్రత ఆపాదించారు కాబట్టి మనం దానికి సంబంధించి మనం చేయాల్సిన కార్యక్రమాన్ని విధిగా చేయాల్సిందే. అంటే ఇప్పటికే అక్షంతలు ఇచ్చారు కాబట్టి అక్షతలకి మనం మన దగ్గర ఉన్న అక్షంతలు కలుపుకొని కొద్దిగా దేవుడి దగ్గర పెట్టుకుని చేసుకోవడం, సాయంత్రం పూట అలా దేవుడికి నివేదన చేయటం ఒకటిను, దీపారాధన సాయంత్రం పూట దీపారాధన చేయాలి. అంటే వాళ్ళు 5 దీపాలు అంటున్నారు, దీనికి ప్రత్యేకించి వాళ్ళు చెప్పారు కానీ 5 దీపాలు పెట్టుకుని మనం చేసుకోవడం. అలాగే దీపావళి పండుగలాగా దీన్ని ఒక వైభవంగా చేయాలనేది వాళ్ళ సంకల్పం, ప్రభుత్వ సంకల్పం కూడా ఇది. అలాగే ఇప్పటికే చాలా పుణ్యక్షేత్రాలలో పారిశుద్ధ్య కార్యక్రమాలు చేయాలనేది కూడా మొదలుపెట్టారు. 14వ తారీఖు నుంచి అది ఈ కార్యక్రమం మొదలవుతుంది. ఇలా కొన్ని కార్యక్రమాలు నిర్దేశించారు ఈ 22 తారీఖుని.
అయితే ముఖ్యంగా ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇంకొక డౌట్ ఏంటంటే, ఆ రోజు మధ్యాహ్నం 12 గంటల తర్వాత ఏదో ముహూర్తంకి ఇది ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది అన్నట్టు, ఇది అయిపోయిన తర్వాత గుళ్ళు కూడా దర్శనం చేసుకోవాలనేటువంటిది కూడా ఉంది.
చేసుకుంటే మంచిది. ఎందుకంటే అభిజిత్ లగ్నం అంటారు దాన్ని, అభిజిత్ ముహూర్తం. అభిజిత్ ముహూర్తానికి ఎప్పుడు ఎటువంటి దోషాలు ఉండవండి. మధ్యాహ్నం పూట వచ్చేదాన్ని అభిజిత్ లగ్నం అంటారు, అభిజిత్ ముహూర్తం అంటారు. దానికి అసలు ఎటువంటి దోషాలు ఉండవు. చాలా పవిత్రమైన టైం అది, దానికి అంత ఇంపార్టెన్స్ ఉంది. మరి అలాంటి సమయంలో జరుగుతుంది కాబట్టి ఇవన్నీ, ఎందుకంటే తర్వాత 23 నుంచి మనం ayodhya ప్రయాణం పెట్టుకోవాలనుకున్న వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, ayodhya రాముని దర్శించుకోవచ్చు. ఈ బాలరాముడి ప్రాణప్రతిష్ఠ అనేది ఆ రోజు 22 జరుగుతుంది కాబట్టి 22 సాయంత్రం దీపారాధన చేసుకుంటేనే మనకి అది ఒక పవిత్రత అనేది వచ్చేస్తుంది. అందుకనే ఆ రోజు ప్రభుత్వం కూడా అన్నిటికీ సెలవులు ఇచ్చేశారు. మనం ఈ కార్యక్రమం చేయాలి కాబట్టి మనం లైవ్లో చూస్తాం, దాన్ని టెలికాస్ట్ చూస్తాం. ఇప్పటికే వాట్సాప్లో చాలా రకాల సందేశాలు అయితే వచ్చేసినాయి. ముఖ్యంగా బాలరాముడు ఎలా ఉంటాడు ఏమిటి అనేది కూడా వాట్సాప్లో వచ్చేసినాయి. ఆ వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి. మరి నిజంగా ఆ వైభవం అనేది మనం అక్కడికి వెళితే అది చాలా ఇదిగా ఉండేది. కానీ చాలా సెలబ్రిటీలు అందరూ, మొత్తం ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు, సినిమా సెలబ్రిటీలు, ఇలా రాజకీయ నాయకులు అందరూ దిగ్గజాలంతా ఆ రోజు ayodhya వెళ్తున్నారు. అలాగే జనక్పురి నేపాల్లో ఉంది సీతమ్మవారిది, అక్కడి నుంచి లాంఛనాలన్నీ కూడా ayodhyaకి చేరుకుంటున్నాయి. నిజంగా ఇది ఈ వైభవం అనేది మనకి ఒక కలియుగంలో ఇలాంటి వైభవం రావటం అనేది, త్రేతాయుగం నాటి రాముడికి కలియుగంలో ఇంతటి వైభవం రావడం అనేది మామూలు విషయం కాదు. అలాగే శ్రీరాముడి తారక మంత్రం ఉంది, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఆ శ్రీరామ తారక మంత్రాన్ని కూడా 108 సార్లు చదువుకుంటే చాలా మంచిది.
అయితే ఇప్పుడు జరగబోతుంది బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ అని చెప్పేసి అంటూ వస్తున్నారు. అయితే కొంతమందికి డౌట్ ఏంటంటే, ఇక్కడ బాలరాముడు అంటూ సంబోధించాం, అయితే బాలరాముడి నుంచి తను అక్కడ వెదిగిన తర్వాత పెళ్లి చేసుకోవడం జరిగింది సీతమ్మ వారిని, అక్కడి నుంచి వనవాసం వెళ్ళడం జరిగింది, తర్వాత ఇలాంటి చాలా కార్యక్రమాలు జరిగాయి. కాబట్టి బాలరాముడు అంటూనే ఎందుకు సంబోధించాలి? మళ్ళీ దీని మీద ఇంకేమైనా జరిగే అవకాశం ఉన్నాయా?
అది ఇక్కడితో ఆగదు నేను అనుకోవటం. వీళ్ళు తలపెట్టిన ఒక మహాయజ్ఞం. ఈ మహాయజ్ఞంలో ఇది ఒక తొలి ప్రయత్నం మాత్రమే. బాలరాముడి ప్రాణప్రతిష్ఠ అనేది ఇక్కడ, ఎందుకంటే రాముడు చెప్పుకుంటే రాముడికి మరి సీతమ్మ వారు ఉండాలి, లక్ష్మణుల వారు ఉండాలి, రామబంటు అయిన హనుమంతుడు ఉండాలి. అవి ఉంటేనే ఇప్పుడు ఏ రామాలయంకి వెళ్ళినా మనకి కంపల్సరీగా ఇవి ఉండాల్సిందే. కాబట్టి అంటే అది ఒక బృహత్తర కార్యక్రమం, ఇంకో కార్యక్రమాన్ని పెట్టే అవకాశం కూడా ఉంది. అది ayodhyaలో చేస్తారా, ఆ ఏర్పాటు ఎక్కడ ఎందుకంటే ayodhyaలోనే పట్టాభిషేకం జరిగింది. ఆయనకి అంతా ayodhyaనే కేంద్రంగా చేసుకుని చేశారు కాబట్టి గతంలో. ఎందుకంటే ఆనవాళ్ళు ఉన్నాయి కదా. ఇప్పుడు నేపాల్ వెళ్ళినా సీతమ్మ వారికి సంబంధించిన, జనకపురికి సంబంధించిన ఆనవాళ్ళని అక్కడ ఉన్నాయి. తర్వాత లవకుశులు వారసులు ఎక్కడెక్కడ పెరిగారని దాని మీద పురాణ కథలు ఉన్నాయి. ఇది చరిత్ర చెప్పాలంటే ఉక్కిటి పురాణాలు అంటూ ఉంటారు కానీ అది కాదు. అలాగే శ్రీరాముడు వారు లంకకు సంబంధించిన అన్ని ఆనవాళ్ళన్నీ ఉన్నాయి. అలాగే రామసేతుకు సంబంధించిన ఆనవాళ్ళు ఉన్నాయి. అక్కడ రాముడి శ్రీరాముడి పాదముద్రలు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఆధారాలు ఉన్నప్పుడు దానికి అంత పవిత్రత ఉందని అది తెలియజెప్పడం అనేది, వాళ్ళ జనావళికి తెలియజెప్పడం అనేది, వాళ్ళ మతం అనేక రకాలుగా వేళ్ళనుకున్న టైంలో మన హైందవ ధర్మం ఏంటి, హిందూ ధర్మం ఏం చెప్తుంది అనే విషయాన్ని తెలియజెప్పడానికి ఈ ఆలయం అనేది పునర్వైభవం అనేది చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను నేను.
అయితే మొత్తానికి మన ఖమ్మంలో భద్రాచలంలో ఎక్కడైతే అమ్మవారితో పాటు సీతమ్మవారితో పాటు ఉన్నటువంటి ఒక రాముడు అక్కడి నుంచి రావణాసురుడు తీసుకెళ్లేటువంటి ఒక సన్నివేశాలన్నీ కూడా జరిగింది అక్కడే. అయితే దీనికి సంబంధించి ప్రత్యేకంగా మనకి అక్కడ ఆనవాళ్ళు కూడా మనకున్నాయి. అమ్మవారు చీర ఆరేసుకున్నప్పుడు ఉన్నటువంటి ముద్ర కావచ్చు, కొంత పాదాల ముద్ర కావచ్చు, రావణుడు సీతమ్మవారిని తీసుకెళ్ళినప్పుడు అక్కడ పడినటువంటి గుంత కావచ్చు, ఇవన్నీ కూడా మనం చూస్తూ వస్తున్నాం. అయితే రాను రాను కేంద్ర ప్రభుత్వం కూడా బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ తర్వాత అంచెలంచెలుగా ఎక్కడెక్కడైతే రాములు వారు ఏవైతే కార్యక్రమాలు జరిపారో ప్రతి ఒక్క రాముల వారి గుడికి, ఆయనకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఉన్న ప్రతి ఒక్క గుడికి ఆ యొక్క పునర్వైభవం తీసుకురాబోతున్నారు అనేది కూడా కొంత అందుతున్న సమాచారం. అది రామసేతు కావచ్చు, లంక కావచ్చు, మిగతా అన్ని ప్రాంతాలు కూడా రాముడు వాళ్ళకి సంబంధించి ఏదైనా సరే ఇప్పటి నుంచి పునర్వైభవం అతి త్వరలో రాబోతుంది అని చెప్పి అంటున్నారు. అది నిజమేనా?
ఖచ్చితంగా రాబోతుంది. వీళ్ళు ఇంత కార్యక్రమం ఇక్కడ చేపట్టినప్పుడు, ayodhya లో చేపట్టినప్పుడు ఊరూరికి ఒక ఆలయం ఉందనుకుంటున్నాం. ఆలయాలని ఎందుకంటే శ్రీరామనవమి వస్తే తప్ప మళ్ళీ ఆ ఆలయాల జోలికి ఎవరు వెళ్ళట్లా. అది ఒకటి మారాలి. ఎప్పుడైనా సరే నిత్య పూజలు జరుగుతూ ఉండాలి. దేవాలయం అంటే నిత్య పూజలు జరుగుతూ ఉండాలి. కానీ కొన్ని చోట్ల ఏంటంటే తాళాలు పెట్టి అది మనుషులు కూర్చొని అడ్డాలుగా మారిపోయినాయి. అక్కడ చర్చించుకోవడానికి, గుడి అరుగుల మీద కూర్చొని మాట్లాడుకోవడానికి తప్పితే ఆ పవిత్రత అనేది పోతుంది. అతన్ని కాపాడాల్సిన బాధ్యత అయితే ఉంది. ప్రతి ఊరికి ఒక రామాలయం ఉంది. అలాగే హనుమంతుల వారికి సంబంధించిన దేవాలయాలు కూడా చాలా చోట్ల ఉన్నాయి. కాబట్టి ఆలయాల పవిత్రతని కాపాడాల బాధ్యత అయితే, కాపాడాల్సిన బాధ్యత అయితే ఉంది. ఎందుకంటే మనకి రాముడు నడియాడిన ప్రదేశము, రాముడి పరిపాలన ఎలా ఉంటుంది, ఇవన్నీ రామరాజ్యం అనే మాట ఎందుకు వచ్చింది అది తెలియాలంటే ఇప్పుడున్న నిజంగా రాజకీయ ఇప్పుడున్న పరిస్థితులు చూడాలంటే, రాజకీయాలు చూడాలంటే మనం ఇట్లా రాముడికి సంబంధించిన అది చరిత్ర చదువుకుంటే ఇలాంటి కుచిత రాజకీయాలు కానీ కుతంత్రాల రాజకీయాలు కానీ మనకి వంట పట్టవు. మనిషి ఎలా బతకాలో రామాయణం చెప్పింది, మనిషి ఎలా బతకూడదో భారతం చూసి నేర్చుకోవచ్చు.
కాబట్టి రామాయణం యొక్క పవిత్రత అలాంటిది.
అయితే మన భారతదేశం అనేది పుణ్యభూమి అంటూ వస్తుంటారు. ఎందుకంటే ఇక్కడ మన పురాణ గాథలు కూడా ఇక్కడ మనకి రాములు గారు కావచ్చు, దేవుళ్ళందరికి సంబంధించి ఇక్కడ అన్ని ఆధారాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పటిదాకా ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు ఏదైతే ఉన్నాయో అక్కడ అమర్నాథ్ కావచ్చు, కేదార్నాథ్ కావచ్చు, కాశీ కావచ్చు, రామేశ్వరం కావచ్చు, ఇలా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా అన్ని పుణ్యక్షేత్రాలు ప్రతి ఒక్క చోట అందరూ దర్శించుకోవడం కానీ వీళ్ళకి సంబంధించి ఆధ్యాత్మికంగా కొంత యాత్రలు కూడా పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఈసారి ఇక పైన నుంచి ayodhya అనేది ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి పుణ్యక్షేత్రం కింద మారింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు అంటారు.
ఖచ్చితంగా మారినట్టే. ఎందుకంటే మనం ఇప్పుడు దాకా ఇప్పుడు మనకి గతంలో కూడా ayodhyaకి వెళ్ళేవాళ్ళు కానీ ఈ స్థాయిలో వసతులు కల్పించడం కానీ అక్కడ ఏర్పాట్లు చేయటం అనేది మంచి పరిణామం. మనం తిరుపతి ఎట్లా వెళ్తున్నామో, కాశీ ఎలా వెళ్తున్నామో అట్లాగే మనం ayodhya పర్యటన కూడా పెట్టుకుంటాం, ఖచ్చితంగా పెట్టుకుంటారు. ఇక్కడి నుంచి 23 నుంచి కూడా మీరు పెట్టుకోవచ్చని ప్రభుత్వం కూడా మనకి ఆదేశించింది. కాబట్టి అప్పుడు వెళ్ళే వాళ్ళకి వసతి సౌకర్యాలు ఏంటి, అక్కడ అకామిడేషన్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి, ముందుగానే తెలుసుకోవాలి. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మనకు వస్తాయి. వాళ్ళ సోషల్ మీడియా ద్వారా అన్నీ ఈజీగా బయటకు వచ్చేస్తున్నాయి. కాబట్టి మనకి రేపు 22 తారీఖు కార్యక్రమం ఆగదు ఇది. ఇక్కడ కంటిన్యూషన్ ఇది జరుగుతూనే ఉంటుంది, కంటిన్యూ ప్రాసెస్ ఇది. 23 నుంచి మన ayodhya వెళ్ళే వాళ్ళు కూడా వెళ్తూ ఉంటారు, వెళ్ళి వస్తూ ఉంటారు.
సో చూద్దాం సార్, మొత్తానికి అంగరంగ వైభవంగా మనకి బాలరాముడు ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది. ఇంకా అంచెలంచెలుగా ఏమేమి జరగబోతే చూద్దాం మరి. సో ఇదండి మొత్తానికి ఇప్పుడు మాత్రం ఓన్లీ బాలరాముడి యొక్క ప్రాణ ప్రతిష్ఠ మాత్రం జరగబోతుంది. అనుకుంటుంది ఏంటంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్రాంతం, రాముడు నడియాడిన ప్రతి ఒక్క ప్రదేశం కూడా పుణ్యక్షేత్రాల కింద అతి త్వరలో వాటి పునర్వైభవం రాబోతుందని చెప్పేసి అనుకుందాం. Thank you.